Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే సూర్య గారి రెట్రో మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాం. చిన్న క్వశ్చన్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే రెట్రో అంటే మనకు అర్థం తెలిసింది కదా, మొత్తం మనకు old look, old fashion. Suriya గారు వచ్చేసారు అనుకోవచ్చు. ఇక్కడ ఇట్లా పెద్ద ఫ్రెంచ్ కట్ లాంటి గడ్డం మీసాలతో పాటు బియర్డ్తో పాటు మన ఓల్డ్ స్టైల్ బై పాత బైక్స్ ఉండేటివి కదా, సో అలాంటి బైక్స్ చాలా మంచిగా అనిపించింది. ఆ స్టైలు, ఆ ఫీలు, ఆ మిస్టరీ మొత్తం అలా గ్యాంగ్ వార్ లాగా అయితే ఉంది. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రం స్టోరీలో డైలాగ్స్ ప్రకారం నేను అనలైజ్ చేసిన ప్రకారం చూసుకుంటే మన పూజా హెగ్డే గారు ఎవరైతే ఉన్నారో సూర్య గారి లైఫ్లో వస్తుంది. అప్పుడు ఆమె వల్ల సూర్య గారు రాక్షసున్నాడు బుద్ధుల్లాగా మారిపోయి అతని లైఫ్ అతను వర్క్ చేసుకుంటూ అతని లైఫ్ అదవుతుందో వెళ్తుండేటట్టు కనిపిస్తుంది. అంటే నా అంచనాలు అంతే, ట్రైలర్ చూసినా కథ కనిపించింది. దాని తర్వాత మళ్ళీ ఏదో ఇన్సిడెన్సెస్ వల్ల మళ్ళా గ్యాంగ్ వాళ్ళకి వీటికి అనేసి వెళ్తాడు అనమాట. సో అది కంబ్యాక్ ఎలా గ్యాంగ్స్టర్ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది అనే దాని మీద అయితే కనిపిస్తుంది ఇక్కడ రెట్రో అనేది. అది కూడా ఇంకోటి ఏంటంటే అప్పటి కాలంలో, ఇప్పటిది కూడా కాదు, అప్పటిది లైక్ 90s 80s ఉన్నాయి కదా, ఆ టైంలో జరిగిన ఇన్సిడెన్సెస్ మీద జరిగిన బాగుంది భయ్. లైక్ మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, యాక్షన్స్ కానీ, డైలాగ్స్ కానీ, అప్పటి క్లాసిక్ అప్పట్లో ఫైట్ సీన్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగా నచ్చినాయి నాకైతే. హిట్ అనుకోవచ్చు సూర్య గారికి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇన్ కేస్ ఒకవేళ గిట్ల మీరు ఈ మూవీ చూడాలి ఎక్స్ప్రెస్ చేయాలంటే ఈ మూవీ అయితే మాత్రమే ఫస్ట్ మేకే థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. అండ్ బాగుంది, నాకైతే భయ్ నచ్చింది. వెయిటింగ్ అనమాట భయ్ రెట్రో కోసము. అండ్ దాంతోపాటు మనకి చాలా మూవీస్ ఉన్నాయి భయ్. ఫస్ట్ మేకి రైడ్ 2 ఉంది అండ్ హిట్ 3 కూడా ఉంది. సో ఈ మూడు ఏది హిట్ అయితే చూద్దాం భయ్ మే 1 రోజున. అంతే భయ్, నాకైతే ట్రైలర్ అయితే నచ్చింది, ఎంజాయ్ అయితే చేసిన భయ్, చాలా బాగుంది ట్రైలర్. చూద్దాం పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాం, దానికోసం అయితే వెయిట్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.